హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నియోజకవర్గం ఎన్నికకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు ఏకగ్రీవంతోనే ఎన్నికైన ఈ స్థానానికి దాదాపు 22 ఏళ్ల తర్వాత రేపు ఎన్నిక జరగబోతోంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో జరిగే ఈ ఎన్నికల్లో హైదరాబాద్ జిల్లాకు చెందిన కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. మొత్తం 112 మంది ఓటర్లు ఉండగా 81 మంది కార్పొరేటర్లు, 31 మంది ఎక్స్ అఫిషియో సభ్యులు ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంది. ఇందుకోసం ప్రత్యేకంగా 2 పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. బ్యాలెట్ పద్ధతిలో జరగనున్న ఈ పోలింగ్కు ఎక్స్ అఫిషియో సభ్యుల కోసం ఒక పోలింగ్ కేంద్రం, కార్పొరేటర్లకు మరో కేంద్రం ఏర్పాటు చేశారు. బుధవారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నిక కోసం 250 మంది పోలీసుల బందోబస్తుతో పాటు మొత్తం 500 మంది సిబ్బంది ఎన్నిక విధుల్లో ఉండనున్నారు. అయితే ఈ ఎన్నికల్లో నోటా ఆప్షన్ ఉండదని, విప్ కూడా ఉండదని ఎన్నికల అధికారి అనురాగ్ జయంతి తెలిపారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఓటు వేయొద్దంటూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, ఎన్నికల కమిషన్కు నివేదిక పంపినట్లు వివరించారు.
రేపు పోలింగ్ అనేది రెండు కేంద్రాలు జరుగుతుంది. కౌంటింగ్ వచ్చేసి మనకి 25thని 25వ తారీఖుని ఇదే ఆఫీస్లో పన్వర్ హాల్లో జరుగుతుంది. ఈ ఎలక్షన్ ప్రాసెస్కి మన ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్కి డిఫరెన్స్ ఏంటంటే we use ballot boxes. Election is through transferable vote mechanism. However, we have two candidates and electors వచ్చేసి option 1, preference 1, preference 2 mark చేసుకోవడం జరుగుతుంది. ఎలక్టర్స్ ఈ గైడ్ లైన్స్ ప్రకారం we are suppose to give with the instruction copy. So వాళ్ళకి రిటర్న్లో ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది.